అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చైత్ర శుద్ధ పాడ్యమి నూతన తెలుగు సంవత్సరాది ఉగాది పండుగ రెండు సున్నా రెండు ఐదులో మార్చి ముప్పై ఆదివారం ఉగాది వచ్చింది. రాబోవు నూతన సంవత్సరం పేరేంటో తెలుసా? మార్చి రెండు వేల ఇరవై ఐదు ముప్పై నుంచి విశ్వావసు నామ సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాం. విశ్వావసు నామ సంవత్సరం గతంలో పంతొమ్మిది వందల అరవై ఐదు ఒకటి తొమ్మిది ఆరు ఆరులో వచ్చింది. బ్రహ్మకల్పం ప్రారంభమైన రోజు ప్రభవ. మొదటి ఋతువు వసంతం. మొదటి నెల చైత్రం. మొదటి తిథి పాడ్యమి. మొదటి వారం ఆదివారం. ఆ రోజే సృష్టి ప్రారంభమైంది. చైత్రమాసం శుక్లపక్షంలో సూర్యోదయవేళకు పాడ్యమి తిథి ఉన్న రోజునే ఉగాదిగా జరుపుకుంటారు. రెండు వేల ఇరవై ఐదులో మార్చి ముప్పై తేదీన ఉగాది పండుగ రాబోతోంది. ఉగాది పండుగను తెలుగు వారందరూ ఎంతో ఆనందంగా జరుపుకుంటారు. అయితే ఈ సంవత్సరంలో వచ్చే ఉగాది చాలా శక్తివంతమైనది కాబట్టి ఉగాది వచ్చేలోపు మీ పూజ గదిలో కొన్ని శక్తివంతమైన వస్తువులను తెచ్చిపెట్టుకుంటే ఉగాది కల్లా మీ జీవితం మారిపోయి అదృష్టం బాగా కలిసి వచ్చి అపార ఐశ్వర్యయోగం సిద్ధిస్తుంది. ఉగాది వచ్చేలోపు వీడియోలో చెప్తున్న ఈ కొన్ని వస్తువులను మీ ఇంట్లో ఉన్న పూజ గదిలో పెడితే మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలు, ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి దైవశక్తి ప్రవేశిస్తోంది. దైవశక్తి ఉన్న ఇంట్లో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. మన హిందూ సంస్కృతి ప్రకారం ఉగాది రోజునే మనం కొత్త సంవత్సరంలోకి అడుగు పెడతాం. అయితే ఉగాది వచ్చేలోపు మీ పూజగదిలో పసుపు కలిపిన అక్షతలను పెట్టి చూడండి. పూజాగదిలో అక్షింతలు ఉండటం వల్ల మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. మీ ఇంట్లో ఏ కష్టాలు లేకుండా ఉంటాయి. పసుపు కలిపిన అక్షింతలు పూజగదిలో ఉంచితే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంది. పూజగదిలో అక్షింతలు ఉంచడం వల్ల మీ ఇంట్లో సిరిసంపదలకు లోటు ఉండదు. అక్షింతలు ఎలా తయారు చేసుకోవాలంటే ముందుగా గుప్పెడు బియ్యం గింజలు తీసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు, రెండు చుక్కల కొబ్బరి నూనెను వేసి బాగా కలపండి. అక్షింతలను కలిపేటప్పుడు స్త్రీలు ఖచ్చితంగా తలస్నానం చేయాలి. తలస్నానం చేసిన తర్వాతే స్త్రీలు అక్షింతలు కలపాలి. అప్పుడే మీరు తయారు చేసిన అక్షింతలకు దైవశక్తి వస్తుంది. ఇప్పుడు ఒక ఎర్రని వస్త్రం తీసుకుని అందులో మీరు తయారు చేసిన పసుపు అక్షింతలు వేసి మూటలాగా కట్టండి. ఇలా తయారు చేసిన అక్షితలను ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ అక్షింతలను తాకి నమస్కారం చేసుకుని ఇంటి పెద్ద చేత పూజగదిలో పెట్టించాలి. పూజగదిలో పెట్టిన అక్షింతలకు ప్రతిరోజూ నమస్కారం చేసుకుని ధూపం వేయాలి. ఇలా చేస్తే ముక్కోటి దేవతలు సంతోషించి మీ ఇంట్లో కొలువై ఉంటారు. ఈ విధంగా ఉగాది పండుగ వచ్చే వరకు చేయండి.
ఉగాది పండుగ రోజున ఇంట్లో పూజ చేసి మూటలో ఉన్న అక్షింతలు తీసి ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ తమ తలపైన వేసుకుని దేవుడికి నమస్కారం చేసుకోండి. మిగతా అక్షింతలను మీరు డబ్బు పెట్టుకునే బీరువాలో ఉంచండి. ఇలా ఎవరైతే చేస్తారో వారికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. ఇక పూజగదిలో పెట్టాల్సిన మరొక ముఖ్యమైన వస్తువు ఏమిటంటే నెమలి ఈక. జ్యోతిషశాస్త్రం ప్రకారం నెమలికు చాలా పవిత్రమైనదిగా భావిస్తారని, నెమలి ఈక పవిత్రమైనది కనుకనే శ్రీకృష్ణుడు తన తలమీద ఎప్పుడు నెమలి ఈకను ధరించి ఉంటాడు. వాస్తు ప్రకారం నెమలి ఈకలను పూజగదిలో ఉంచడం వల్ల ఇంట్లో దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ నెమలి పింఛంతో మీ పూజగదిలో ఉన్న దేవుని పటాలకు, దేవుని విగ్రహాలకు ప్రతిరోజు గాలి విసరండి. నెమలి ఈకతో భగవంతునికి గాలి విసిరితే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఇలా చేస్తే మనం స్వయంగా దేవునికి సేవ చేసినంత పుణ్య ఫలితం ఉంటుంది. ఉగాది పండుగ వచ్చేలోపు ఒక రాగి చెంబును కొని మీ పూజ గదిలో పెట్టండి. మన హిందూ ధర్మం ప్రకారం రాగి చెంబులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు కనుక ఒక రాగి చెంబును తీసుకుని దానిమీద గంధంతో స్వస్తిక్ గుర్తు వేసి రాగి చెంబు నిండా నీళ్లు పోసి అందులో ఒక రూపాయి నాణెం వేసి పసుపు కుంకుమను కలిపి ఆ రాగి చెంబు మీ పూజ గదిలో పెట్టండి. ఈ రాగి చెంబులో ఉన్న నీటిని వారంలో ఒకసారి మారుస్తూ ఉండాలి. ఇలా ఉగాది వరకు చేయండి. రాగి చెంబులో ఉన్న నీళ్లలో దేవతల శక్తి ఉంటుంది. కాబట్టి ఉగాది రోజున ఇంట్లో పూజ చేసి రాగి చెంబులో ఉన్న నీటిని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తలమీద చల్లుకోవాలి. ఇలా చేస్తే మీకు ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. దీని ద్వారా వచ్చే ఉగాదిలోపు మీకు మంచి జరుగుతుంది. పూజగదిలో పెట్టుకోవాల్సిన మరొక ముఖ్యమైన వస్తువు తమలపాకులు. ధనాన్ని ఆకర్షించడంలో తమలపాకులు బాగా పనిచేస్తాయి. ధనలక్ష్మీదేవికి తమలపాకులు అంటే చాలా ఇష్టమట. తమలపాకులను ఒక దండలాగా తయారు చేసి ఆ దండను మీ పూజగదిలో ఉన్న దేవుని పటాలకు వేయండి. అలాగే ఒక తమలపాకు మీద గంధంతో శ్రీరామ అని రాసి పూజగదిలో పెట్టండి. ఈ ఉగాది వచ్చే వరకు శ్రీరామ అని రాసిన తమలపాకు మీద పసుపు కుంకుమ వేస్తూ ఉండాలి. ఉగాది రోజున ఇంట్లో పూజ చేసుకుని తమలపాకు మీద ఉన్న కుంకుమను ఇంట్లో ప్రతి ఒక్కరూ పెట్టుకోవాలి. తర్వాత ఈ తమలపాకులను బీరువాలో పెట్టుకోవాలి. తమలపాకుతో ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి జీవితంలో మీకు డబ్బు సమస్యలు ఉండవని పండితులు చెబుతున్నారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి తలరాతను, అదృష్టాన్ని మార్చగల శక్తి ఒక తాబేలు విగ్రహానికి మాత్రమే ఉందని శాస్త్రాలు వివరిస్తున్నాయి. హిందూమత విశ్వాసాల ప్రకారం తాబేలు అదృష్టానికి చిహ్నం. హిందూ పురాణాల ప్రకారం తాబేలును మహావిష్ణు స్వరూపంగా పరిగణిస్తారు. విష్ణువు యొక్క రెండవ అవతారం తాబేలు కాబట్టి ఎవరైతే ఈ ఉగాది వచ్చేలోపు మీ గదిలో విష్ణు స్వరూపమైన తాబేలు విగ్రహాన్ని పెట్టి పూజిస్తారో వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయని శాస్త్రం చెబుతోంది.
విష్ణుదేవుడు ఉన్న చోట లక్ష్మీదేవి కూడా కొలువై ఉంటుంది. కాబట్టి విష్ణురూపమైన తాబేలును పూజిస్తే విష్ణువు అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి కరుణాకటాక్షాల వల్ల సిరి సంపదలు కలుగుతాయి. తాబేలు విగ్రహాన్ని ఇంటికి తీసుకురాగానే ముందుగా దాన్ని పాలలో కాసేపు ఉంచి నీటితో కడగాలి. ఇలా చేయడం వల్ల తాబేలు విగ్రహానికి అత్యంత దైవశక్తి వస్తుంది. తరువాత తాబేలు విగ్రహాన్ని పవిత్రమైన పూజాగదిలో ఉత్తర దిశలో పెట్టాలి. ఎందుకంటే ఉత్తర దిశను లక్ష్మీదేవి స్థానంగా భావిస్తారు. తాబేలును ఈ దిశలో ఉంచడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల జీవితంలో డబ్బు సమస్యలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఈ విధంగా ఈ వీడియోలో చెప్పిన ఐదు వస్తువులలో ఏవైనా రెండు వస్తువులను ఈ సంవత్సరంలో వచ్చే ఉగాదిలోపు మీ పూజ గదిలో పెడితే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులు దరిద్రమంతా పోయి మీ ఇల్లు అంతా దైవశక్తితో నిండిపోతుంది. దైవశక్తి ఉన్న చోట దేవతలు తిరుగుతూ ఉంటారు. దేవతలు ఉన్న ఇంట్లో ఏ కష్టాలు లేకుండా ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ సుఖసంతోషాలతో సిరిసంపదలతో జీవిస్తారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.